గుంటూరు నగరంలో బృందావన గార్డెన్స్ ప్రాంతంలో శ్రీ వెంకటేశం అనే అపార్ట్మెంటులో ఆరడుగుల వెంకటేశ్వర స్వామి ప్రతిమను స్థానికంగా ఉండే నివాసం ఉండే అపార్ట్మెంట్లో నివాసం ఉండే ఒక అన్యమతస్థుడు, ఇద్దరు వ్యాపారస్తులు కలిసి దాన్ని ధ్వంసం చేయటం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున ఆరడుగుల ప్రతిమను, వెంకటేశ్వర స్వామి ప్రతిమను ధ్వంసం చేయటం జరిగింది. ధ్వంసం చేసిన నేరస్తుల్ని తక్షణమే పోలీస్ శాఖ, పోలీస్ అధికారులు అరెస్ట్ చేయాలి. వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోటాను కోట్ల భక్తుల మనోభావాలు దెబ్బతినకముందే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడిన నేరస్తుల్ని పోలీస్ శాఖ అరెస్టు చేసి రిమాండ్కు పంపించాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ దుశ్చర్య పైన ఉద్యమం నెలకొనే ప్రభ ప్రమాదం, శాంతి భద్రతల సమస్య వచ్చే ప్రమాదం ఉంది. గతంలో కూడా గత జగన్ ప్రభుత్వంలో దేవుళ్లపైన, అర్చకులపైన దాడులు జరిగితే కనీసం పోలీస్ శాఖ పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి కూటమి ప్రభుత్వంలో కూడా పోలీస్ శాఖ ఇలానే వ్యవహరిస్తే రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య నెలకొనే ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉందని మేము హెచ్చరిస్తున్నాం పోలీస్ శాఖని. ఇటువంటి దుశ్చర్యలు అపార్ట్మెంటుల్లో కానీ, బయట మరి ఆధ్యాత్మిక ప్రాంతాల్లో కానీ జరుగుతాయని తెలిసి వెంటనే వాటిపైన పోలీస్ శాఖ చర్యలు చేపట్టాలి. శాంతి భద్రతలు విఘాతం కలగకుండా ఉండాలి. మరి అన్ అన్యమతస్తులైనా సరే హిందూ దేవుళ్ళలో ఉన్న అపార్ట్మెంటుల్లో మరి అపార్ట్మెంట్లు కొనుక్కున్నప్పుడు పరమత సహనం కలిగి ఉండాలి. లేకపోతే అపార్ట్మెంట్లో కానీ ఆ ప్రాంతాల్లో కానీ ఇళ్ళు ప్లాట్లు కొనుక్కోకుండా తమ మతస్థులు ఎక్కడైతే అధికంగా ఉన్నారో ఆ ప్రాంతాల్లో నివాసం ఉంటే అసలు ఇట్లాంటి వివాదాలు జరగవు. మరి సనాతన ధర్మంలో పరమత సహనానికి ప్రధాన భూమిక ఉంది. దాన్ని సనాతన ధర్మం ప్రకారం హిందూ మతస్థులు అధికంగా పాటిస్తూ ఉంటారు. అట్లానే మిగిలిన ఉన్న అన్య మతస్థులు ఎవరైనా సరే ఆ పరమత సహనం కలిగి ఉండాలని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక కోరుకుంటుంది. ఇప్పటికైనా సరే తక్షణమే ఈ దుశ్చర్యకు పాల్పడిన నేరస్తులు ఎవరైనా సరే వెంటనే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారుల్ని, పోలీస్ శాఖని బ్రాహ్మణ చైతన్య వేదిక విజ్ఞప్తి చేస్తుంది.